హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఫ్రెండ్స్, నేనండి Mee Palleturi Sivaji. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు వచ్చేసి మనం దేవుడి ఎల్లంపల్లికి వచ్చున్నాము. ఇక్కడ వచ్చి మనం స్వామికి వెంట్రుకలు తలనీళ్ళు ఇస్తున్నాము. తలనీళ్ళు ఇచ్చేసి అయిపోయింది. స్నానంలో ఇప్పుడు నది స్నానం అంటారు కదా, కోనేట్లే స్నానం అయిపోయింది. స్నానం చేసిన తర్వాత ఎంబడే మనం ఇక్కడ దర్శనానికి పోతాం, అంటే స్వామి వారికి. చూసారా దర్శనం? ఇక్కడ దర్శనం అంటే మనం మామూలుగా ప్రతి సోమవారం వచ్చేసి స్వాముల వారికి ఇక్కడ నిత్య కళ్యాణం జరుగుతుంటుంది. రెండోది వచ్చేసి ఇక్కడ అన్నదానం కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ సోమవారం సోమవారం బాగా జరుగుతుంటుంది. ఈ సోమవారం జరిగే ప్రతి ఒక్క విషయం ఎలా ఉంటుందంటే చూపిస్తా చూడండి. ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తా. ఫ్రెండ్స్, ఈ దేవుడు ఎల్లంపల్లికి చాలా చరిత్ర ఉందంటే ఇక్కడ వచ్చి స్పష్టంగా దేవుడు వచ్చేసి నిలబడి ఉన్నాడు. ఎందుకంటే ఒక చరిత్ర ఉంది, ఒక స్పష్టంగా జరిగింది కాబట్టి. ఇక్కడ ఈ శివుడు ఎలా నిలబడ్డాడు ఏంది అనేది స్పష్టంగా జరిగింది కాబట్టి చెప్తున్నాను. అంటే ఇదివరకు మన తాతల ముత్తాతలు ఇక్కడ మా నాయన అక్కడ వాళ్ళ మా జేజమ్మ వాళ్ళందరూ చెప్పింది ఇక్కడ వాళ్ళు చెప్పేదే కాదు, ప్రతి ఒక్కరు చెప్తారు ఇక్కడ విషయం ఎలా జరిగింది అనేది. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద ఈ ఊర్లో దేవుడు ఎలా నిలబడ్డాడంటే ఇక్కడ నుంచి వచ్చేసి 15 కిలోమీటర్ల దూరంలో అడవిలో ఒక శివయ్య ఉన్నాడు. కానీ అక్కడ దేవుడు ఉంటే ఇక్కడికి ఎలా వచ్చాడంటే, ఒక రైతు తోటలో డైలీ వచ్చేసి మన గిరిజనులు ఉన్నారు కదా, గిరిజనులు వచ్చేసి యానాదులు ఆ తోటలో కాపలా ఉన్నారు ఒక రైతు కాడ. వాళ్ళు డైలీ వచ్చేసి ఒక ఆవు వచ్చేసి ఆ ఆవు తోటలో వచ్చి తినేసిపోతూ ఉంది. నైట్ నైట్ తినేసేది తెల్లారి ఏకజానికి వెళ్ళిపోతుంది. అట్ట ఆ రైతు వచ్చేసి రే ఈ విధంగా మేసేసిపోతుంది, ఇంక రేపు నుంచి నిన్ను పనిలో తీసేస్తానంటే అతను రేత్రి తెల్లవారులు మేలుకొని కాపలా కాశాడు. ఆ రోజు రేత్రి వచ్చేసి ఆ ఆవు మేసిపోతూ ఉందంట. మేసిపోతూ ఉంటే అప్పుడు ఆ ఆవుని ఇచ్చేసి ఇతను వచ్చేసి ఎగిరి తోకేసుకున్నాడు. తోకేసుకుంటే ఆ ఆవు వెళ్ళిపోయింది పైన పైన వెళ్ళిపోయేసి నేరు డైరెక్ట్ ఇక్కడి నుంచి 15 కిలోమీటర్లు ఉంది కదా అడవి, ఆ అడవిలో శివయ్య ఉన్నాడు. ఆ శివయ్య దగ్గరికి వెళ్ళి గృహలోకి వెళ్ళిపోయింది. గృహలోకి వెళ్ళిపోతానే ఈయన సాక్షాత్తు ఆ పరమేశ్వరుని చూశాడు. అంటే ఇక్కడ పాపయ్య అనే సమాధి ఇదిగో ఉంది కదా, ఈ పాపయ్య అనే ఆయన ఇక్కడ సమాధి అయిపోయి ఉన్నాడు అనమాట. ఆ పాపయ్య ఎందుకు ఆయన ఈ సమాధి కూడా ఎందుకు అయ్యాడో కూడా చెప్తాను ఫ్రెండ్స్. మన వీడియో ఎక్కడ కట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఈ పాపయ్య అనే ఆయన డైరెక్ట్ శివుని చూశాడు. శివుని దర్శించుకున్న తర్వాత ఆ శివుని కోరుకున్నాడు, అయ్యా నువ్వు ఇక్కడ ఇంత అడవిలో ఉండవు, నీకు పూజలు ఎవరు చేస్తారు, ఏంది తండ్రి నువ్వు ఇక్కడ దేనికి ఉండవు తండ్రి, మా ఊరికి రా తండ్రి అంటే, మీ ఊరికి నేను ఎలా రావాలి, అక్కడ పూజలు చేయాలంటే కొన్ని కొన్ని కండిషన్లు ఉన్నాయి, నేను వస్తాను, నువ్వు నేను వచ్చే విషయం నువ్వు నన్ను చూసిన విషయం ఎవరికి చెప్పకూడదు, పలానా రోజు నేను వస్తా, ఆ రోజు నేను మీ గుడి దగ్గర మీ ఊర్లో వచ్చి నిలబడతాను. ఈ విషయమై పక్కన ఎవరికి చెప్పకూడదు అని చెప్పేసి ఆ శివుడు ఈ గిరిజన దగ్గర మాట తీసుకున్నాడు. ఒకవేళ చెప్పినావంటే నీ తలకాయ పగిలిపోతుంది అని అనేసి చెప్పేశాడు. ఓకే, ఇక్కడ ఈయన వచ్చి నిలబడాలనంటే, ఇక్కడ చేయాలనంటే ఎవరు పూజలు చేయరు కదా, ఎవరు నమ్మరు కదా అని చెప్పేసి ఫలానా రోజు ఫలానా దేవుడు వస్తాడు, ఇక అన్ని రెడీ చేయండి, ఇక్కడికి దేవుడు నిలబడతాడు అని చెప్పాడు. చెప్తే ఈ ఎవరు నమ్మలేదు. అంటే ఈ విషయం ఇది నిజమని ఫలానా దగ్గర చూశాను అనేది చెప్పకూడదు కదా. అవన్నీ చెప్పిన తర్వాత ఈయన తలకాయ పగిలిపోద్ది అని చెప్పేసి, అయినా కానీ పర్వాలేదు, ఆ పరమేశ్వరుడు అనేది మన ఊరికి వస్తాడు అని చెప్పేసి ఆయన పలానా రోజు వస్తాడు, నా తలకాయ పగిలిపోతుంది, శిరస్సు పగిలిపోతుంది అని చెప్పేసి చెప్పి ఆయన చనిపోయాడు. ఆ రోజు నుంచి ఆ శివుడు అక్కడ నిలబడ్డాడు. ఆయన నిలబడిన చోట ఈ సమాధులు కట్టించి వీళ్ళంతా పాపాయికి ఈయనకి పూజలు చేసుకుంటా ఉన్నారన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్కరు ఈ ఆయన వచ్చి నిలబడ్డ పుణ్యస్థలం కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చేసి ఇక్కడ సేవ చేసుకుంటారు. సేవే కాదు, ఈ పుణ్యస్థలంలో పనుకునే దానికోసం ఎంతమంది పనుకుంటారో చూడండి. ఇక్కడ ప్లేస్లో ఎంతమంది పనుకున్నారో ఇక్కడ అసలు సందేహం ఉండదు పనుకునే దానికి, ఎవరికి ఎవరికి ఖాళీ ఉండదు. ఎందుకంటే అంతమంది జనాభా వస్తారు. వచ్చి ఇక్కడ ఈ యొక్క గుడి స్థావరంలో ఒకటి బయట కాదు, అందరూ ప్రతి ఒక్కరి ఇక్కడ పనుకుంటారు, అసలు ఖాళీ ఉండదు. చూడండి, ఇక్కడ సేవ కూడా చేస్తుంటారు, సేవ కూడా చూపిస్తారు ఫ్రెండ్స్. మన వీడియో ఎవరు కట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ సేవ ఎందుకు చేస్తారో కూడా ప్రతి ఒక్కటి చెప్తాను. ఇప్పుడు సేవ చేసేవాళ్ళు కొంతమంది ఏంటంటే పిల్లకాయలు లేకుండా ఉంటారు కదా, పిల్లకాయలు లేని వాళ్ళు, వయసు పోయిన వాళ్ళు, ఏదైనా మొక్కుబడి ఉండేవాళ్ళు, ఆ ప్రతి ఒక్కరు ఇక్కడే ఈ గిరిజనులు నలుగురు పలకలు తీసుకొని ఒక పటం తీసుకొచ్చి ఇక్కడ సేవ చేయించుకుంటారు. ఈ సేవ చేసేటప్పుడు కూడా ఏం చేస్తారంటే, ఒక పటం తీసుకొచ్చారా, ఆ పటం తీసుకొచ్చేసి ఇక్కడ సేవ చేసి పూజ చేయించుకొని ఆ పటం తీసుకొని పోయి అక్కడ పెట్టేస్తారు. అక్కడ పెట్టేసి ఆయన దగ్గర ఆల్రెడీ ఇంకో పటం ఉంది కదా, ఆ పటం మనకిస్తారు. ఆ పటం తీసుకొచ్చి మనం ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటాం అనమాట. రోజు డైలీ దీపారాధన చేసుకుంటాం, ఆ విధంగా చేసుకుంటాం ఫ్రెండ్స్. అండి సేవ చేసేది కూడా మధ్య ప్రతి ఒక్కటి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకు ఆకలి వేసేసింది మన వాళ్ళకి. ఇక ప్రతి సోమవారం నిత్య అన్నదానం జరుగుతుంటుంది. ఇక మధ్యాహ్నం కానీ రాత్రి కానీ రెండు పూటలు జరుగుతుంటుంది. కానీ ఏంటంటే ఈ జనాభాలో మనం పోలేక ఇంటికాడ నుంచి నైట్ అయిపోయింది మనం ఇంటికి వస్తేకి. ఈ జనాభాలో పోలేక మనం కూడా ఇంటి దగ్గర నుంచి పులుసన్నం అవి తెచ్చుకున్నాము, తినేస్తున్నాం ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్ చూపిస్తాను ఇప్పుడు వచ్చి సేవ ఎక్కడ ఎలా చేస్తారో. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది సేవ అంటారు. సేవ అంటే మన మామూలు సేవ కాదు, పందూరు సేవ. అది పేరు వచ్చేసి పందూరు సేవ అంటారు. ఈ సేవలో ప్రతి ఒక్కరు మొక్కుబడి ఉన్నోళ్ళు నుంచి ప్రతి ఒక్కరు ఇక్కడ ఈ విధంగా అదిగో అడుగు కనిపిస్తుండగా పటం పట్టుకొని ఆ విధంగా పటం పట్టుకొని ఇక్కడ నిలబడుకో ఉంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ తిరుక్కొని ప్రతి వాళ్ళు ఎంతమంది ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి వాళ్ళు డబ్బు వాస్తూ ఉంటే వాళ్ళు అవి ఉన్నాయి కదా నిప్పులు చూపిస్తారండి. ఇదిగో ఇవి ఉన్నాయి కదా, ఇవి ఈ కొమ్ములు పట్టుకొని తిరుగుతూ ఉంటారనమాట. తిరిగి ఆ వాళ్ళు ఒక మొక్కుబడి చెల్లించుకొని వాళ్ళకి సవ్యంగా జరిగింది ఉంటే మొక్కుబడి చెల్లించుకొని ప్రతి ఒక్కరు ఇదే చేస్తూ ఉంటారు అనమాట. ఈ మొక్కుబడి ఇది దీన్నే పందిరి సేవ అంటారు. ఫ్రెండ్స్, ఇందులో నమ్మకం ఏంటంటే ఇక్కడ చూడండి, మామూలుగా మంట కొమ్ము పట్టుకుంటున్న ఎమ్మడే వితిన్ కొంచెంసేపు 2 అడుగులు వేస్తానికి ఆ డబ్బు పూనకానికి ఆటోమేటిక్గా మన ఒంట్లో నమ్మకం ఏంటంటే ఇక ఒంట్లో గాలి ధూళి ఏదన్నా ఉండే పని ఇది ఆటోమేటిక్గా ఇది అంతా బాగైపోతుంది అని చేసి ఒక నమ్మకంతో ఈ విధంగా తీసుకొని ఎగరతా ఉంటారు.
ఏనాయనా సంతోషమే నీకా? ఎవరమ్మా నువ్వా?
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళు ఈ విధంగా ఆ కొమ్ము పట్టుకొని ఎగిరే వాళ్ళకి అంటే ఒంట్లో ఏదైనా గాలి ధూళి ఉందంటే ఖచ్చితంగా పోతుంది. ఆ విగ్రహం ఎగిరిన తర్వాత వాళ్ళు అడుగుతారనమాట, ఒకవేళ గాలి ధూళి ఉంటే పూనకం వచ్చేసేసి ఎగరతారనమాట. దెయ్యం అంటే అదొక రకంగా చెప్తుంది, పో ఇంకా ఇంకోసారి రావద్దు అని చెప్పేసి వీళ్ళు ఇక్కడ వార్నింగ్ ఇచ్చేసి పంపించేస్తారు. అదే దేవుడైతే రే ఇలా చేయండి అలా చేయండి అని ముందుగా చెప్పేస్తారనమాట. అది ఆ యొక్క మూఢనమ్మకం కోసం కూడా, అంటే మూఢనమ్మకం అంటే నమ్మకం కాదు, నమ్మకం. అది కొంతమంది ఏంటంటే మూఢనమ్మకం అంటారు, కానీ ఇది మూఢనమ్మకం కాదు. ఇక్కడ ఆ యొక్క నమ్మకంతో వచ్చి చేస్తారనమాట. ఈ సేవ చేసి ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరు చాలామంది బాగైందని ఇక్కడ ఇదిగో చెప్తారు కదా, వాళ్ళు సాములు చెప్పారు, మా తప్ప బాగైపోయింది ఇబ్బంది లేదని చెప్పేసి మళ్ళీ మళ్ళీ వచ్చేసి ఇప్పుడు ఆ కొమ్ము పట్టుకుని ఎగిరి బాగా అయిపోయిన వాళ్ళు మళ్ళీ దఫా వచ్చి నా బిడ్డకు బాగా అయిపోయింది అని చెప్పేసి చెప్పుకొని మళ్ళీ వచ్చేసి ఆ సేవ ప్రతి ఒక్కరు చేపిస్తుంటారు. అంటే స్వామివారి పల్లకి సేవ అయిపోయిన తర్వాత అన్నీ చేస్తారనమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి ఈ యొక్క గరడం కొమ్ములు ఇవి ఉన్నాయి కదా, అవి అనేది పట్టుకోగానే ఎవరికైనా సరే పూనకం వచ్చేస్తుంది. మామూలుగా ఎగరాలంటే అందరూ ఎగరలేరు. రండి చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఈ స్వామివారి వచ్చేసి సన్నిధానంలో చూడండి ఎంతమంది పనుకున్నారో. ఇప్పుడు దాదాపు వచ్చేసి బయట సేవ జరుగుతుంది. సేవ జరుగుతున్నా సరే ఈ యొక్క స్థానంలో చూడండి ఎంతమంది పనుకో, సందే ఉండదు. ఇక్కడ చూడు, ఓంగుణం చుట్టూరు ఎక్కడ పడితే అక్కడ ఇది ఒక పుణ్యస్థలం అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఏడ పడితే ఆడ పనుకుంటారు ఫ్రెండ్స్. ఈ దేవుడు ఎల్లంపల్లి అనేది ఎక్కడ ఉందనంటే చాలా మందికి తెలియదు, కొంతమందికి. చూడండి, నేను అడ్రస్ తోటి చెప్తాను. ఇది నెల్లూరు నుంచి రాపూరు, నెల్లూరు టు పొదలకూరు వచ్చేసి 30 కిలోమీటర్లు. ఆ నుంచి వచ్చి రాపూర్, పొదలకూరు నుంచి వచ్చి రాపూర్ వచ్చేసి 32 కిలోమీటర్లు. రాపూర్ నుంచి వచ్చేసి డక్కిలి, అంటే డక్కిలి నుంచి మళ్ళీ ఇంకొక 6 కిలోమీటర్లు అంటే దేవుడు ఎల్లంపల్లికి. చూశారుగా, ఈ అక్కడి నుంచి అంత ట్రావెల్ ఉందంటే 30, 30, 60, 62, 62, ఈ యొక్క 18, మొత్తం 70 కిలోమీటర్లు, 80 కిలోమీటర్లు వస్తుంది. నెల్లూరు నుంచి 80 కిలోమీటర్లు, కరెక్ట్గా 80 కిలోమీటర్లు వస్తుంది ఈ దేవుడు ఎల్లంపల్లి. ఈ యొక్క ఈ స్థానంలో ప్రతి ఒక్కరు కొనుక్కొని, పుణ్యస్థలంలో కొనుక్కొని, ఎక్కడ ఏముండదు. ఇక్కడ వచ్చి మొత్తం కింద ఏడ పనుకునే వాళ్ళు ఆడే, అక్కడ ఇక్కడ సాపలు ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఏడ పనుకునే వాళ్ళు ఆడే, ఈ సాపల మీదనే ప్రతి ఒక్కరు ఏడంటే ఆడ పనుకుంటారు. సందే ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ నిద్ర చేసే దానికోసం మెయిన్ ముఖ్యంగా ఈ గుడికి వచ్చేసి అంటే ఆ స్వామిని ఇప్పుడు ఒక శ్రీకాళహస్తిలో స్వామిల వారి పుణ్యస్థలము అని చెప్పేసి మనం పూజలు చేసుకునే దానికి పోతాము, అది పుణ్యస్థలం అంటారు కదా. అదే విధంగా ఇక్కడ కూడా పుణ్యస్థలం. ఎందుకంటే ఆయన వచ్చేసి ఒక చరిత్ర ఉంది కాబట్టి ఆయన వచ్చి ఇక్కడ నిలబడ్డాడు అని నేను ఒక ప్రూఫ్లు ప్రతి ఒక్కరు చెప్తున్నారు కాబట్టి దానికోసం ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కరు ఇక్కడ నిద్ర చేసిపోతారు ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడ పనుకున్న వాళ్ళు అక్కడే పనుకొని ప్రశాంతంగా నిద్రపోతున్నారు. చూశారుగా లోగో చూడండి, లోగో గుడిలో కూడా, గుడి లోగో కూడా చూడండి, అసలు ఖాళీ లేదు. గుడి లోగో కూడా చూడండి, అదిగో గుడి లోగో ఉంది కదా, ఇది లోగో లో ప్రాంతంలో కూడా కొనుక్కున్నారు. లో పక్క కొనుక్కోండి కూడా బయట లో పక్క పుల్లు అయిపోయి ఖాళీ లేక, అంటే కొంతమంది పెందలాడ వచ్చేస్తారు. అంటే మధ్యాహ్నానికి వచ్చేసి పొంగల్ పొంగించుకొని స్వాములు వారి దర్శనం చేసుకున్న వాళ్ళు లోగో ఫుల్ అయిపోతారు. మిగతా ఇంకా ఖాళీ స్థలంలో ఇది ఈ సైడ్ అనేది ఎందుకంటే కొద్దిగా ప్లేస్ ఎందుకుందంటే కొంతమంది నైట్ పిల్లకాయలు లేని వాళ్ళు వరపడి తిరిగే దానికోసం ఈ ఒక్కరంత ఖాళీ ప్లేస్ వదులుతారు. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా తిరగాలి కదా, తడిగుడ్డలతో స్నానం చేసేసి పిల్లకాయల కోసం ఇక్కడంతా తిరుగుతూ ఉంటారు. కానీ వాళ్ళ కోసంగా ఈ ఒక్కరంత ప్లేస్ వదిలిపెడతారు. చూడండి, గేట్లు తీసేసి వాళ్ళు దర్శనం చేసుకునే దానికైతే లోగో కూడా అసలు ఎక్కడ ఖాళీ లేదు, అంత మంది వస్తారు ఇక్కడ. రండి, లోగో కూడా చూపిస్తాను మీకు వీడియో.
చూసారుగా, అదే చూడండి, లోగో చూడండి. మన లోగో బాగాలేదు, బయట చేరే తీస్తున్నాం. లోగో కూడా చూడండి ఎలా ఖాళీయే లేదు, ఎక్కడ పనుకున్న వాళ్ళు అక్కడ పనుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో చూశారు కదా, thank you friends. Video నచ్చినైతే లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.